ఈరోజు దివ్యమూర్తుల పుణ్యగాథల నుండి నరనారాయణుల గురించి ఏం చెప్పారో విందాం. మహామహుని భార్య యందు ఆది విష్ణువు కవలలుగా జన్మించాడు. అంటే నరనారాయణులు ఇద్దరు ఒకే తల్లి గర్భం నుంచి ఒకేసారి వచ్చారనమాట. ఆమె మహామహుని భార్య అన్నమాట. ఈ కవలలునే నరనారాయణులు అని పిలిచారు. వీరిద్దరూ బదరికాశ్రమాన్ని నిర్మించుకుని సహస్ర సంవత్సరాలు ఘోర తపస్సు చేశారు. ఇంద్రుడు బదరికాశ్రమానికి వచ్చాడు, నరనారాయణులను పలకరించాడు. మరి యోగ నిద్రలో ఉన్న వాళ్ళు మాట్లాడలా, జవాబు ఇవ్వలేదన్నమాట ఇంద్రుడికి. అంటే ఇంద్రుడు అప్పుడు వాళ్ళని పరీక్షించదలిచాడు. ఆ పరీక్షకి ముందు క్రూర మృగాల్ని సృష్టించాడు. ఆ తర్వాత రాళ్లవాన కురిపించాడు. ఆ తర్వాత గాఢ అంధకారాన్ని కల్పించాడు. కానీ ఈ నరనారాయణులు అదురు బెదురు లేకుండా కన్నెత్తి కూడా చూడలేదు. అంటే అంతగా తమ తపస్సులో మమేకమయ్యారన్నమాట. ఇక చివరికి ఇంద్రుడు మన్మధుణ్ణి పిలిచాడు. వాళ్ళ తపోభంగం చేయమన్నాడు. మన్మధుణ్ణి ప్రోత్సహించాడు. మన్మధుడు వెంటనే చిగురు కొమ్మలతో మామిడి వృక్షాలను సృష్టించాడు. వాటి పూరేకుల పైన తుమ్మెదలు అప్పుడు జంకార నినాదాలు చేస్తూ ముసురుకుంటూ ఉన్నాయి. అంటే ఆ తుమ్మెదల జంకారనాదం వినపడుతోంది. అంతటా అక్కడ గండు కోయలలు చక్కగా మనోహరంగా ఆ మామిడి చిగురు తిని కుహు కుహు రాగాలు తీస్తున్నాయి. అలాగే లతలన్నీ కూడా పుష్ప సముదాయంతో పరిమళం విరజిమ్ముతూ ఉన్నాయి. అంటే మొత్తం ఆ ప్రాంతమంతా మంచి గంధపు గాలితో నరనారాయణుల ఆశ్రమం అంతా కూడా సువాసనలతో మనస్సును రంజింపజేస్తోందన్నమాట. అలాంటి సువాసనలు రంజింపజేసేటువంటి వాయువులు అక్కడ చక్కగా వీస్తూ ఉన్నాయి. అప్సరసలు వచ్చారు. వయ్యారంతో సరిగమ నడకలతోటి, మృదు మధుర గీతాలతోటి, కాళ్ళగజ్జల చప్పులతో గల్లు గల్లుమంటూ నాట్యం చేస్తున్నారు. అప్పుడు నరనారాయణులకు ఈ అప్సరసల కాలి గజ్జల ధ్వని వినపడింది. కళ్ళు విప్పి చూశారు. వారిని మృదువుగా మందలించారు. అప్పుడు తన తొడ నుండి ఒక అపురూప సుందరిని సృష్టించాడు నారాయణుడు. అంటే ఆమె తొడ అంటే ఊరువులు కదా, ఊరువు నుండి ఉద్భవించినందువలన ఆమెకు ఊర్వశి అని నామం విడియారు.
ఆమె అందచందాలు చూచిన అప్సరసలు సిగ్గుతో తల వంచుకున్నారు. ఆలస్యం చేస్తే నరనారాయణుడు శపిస్తారేమని భయపడ్డారు. వెంటనే పరిగెడుతూ ఇంద్రుడి దగ్గరికి చేరుకున్నారు. నారాయణ మహర్షి వాళ్ళతో పాటుగా అనేక మంది చెలికత్తెలను ఇచ్చి ఊర్వశిని ఇంద్రుడి దగ్గరికి పంపించాడు. ఈ దారిలోనే ఈ ఊర్వశిని చూసి సూర్యుడు, ఆ తర్వాత వరుణుడు కూడా మోహించారు. నేను సూర్యుడికి మాట ఇచ్చాను, ఇంద్రుడి నుంచి తిరిగి వచ్చేటప్పుడు వస్తానని, అందుచేత ఆయన దగ్గరికి వెళతానంటే కనీసం నన్ను గుర్తు తెచ్చుకో అంటాడు వరుణుడు. అప్పుడు ఆ వరుణుని గుర్తు తెచ్చుకుంటే సూర్యుడు మళ్ళీ శపిస్తాడు. ఇదంతా ఒక కథలో విన్నాం మనం. ఆ ఊర్వశి దేవేంద్రుడి దగ్గరికి పంపారు. అక్కడికి వచ్చింది ఆమె. అయితే ముందు దేవేంద్రుడి దగ్గరికి వెళ్ళడానికి అయిష్టత ప్రకటించింది అనమాట ఊర్వశి. నరనారాయణులు నెమ్మదిగా బుజ్జగించారు. మేము ద్వాపరయుగంలో కృష్ణార్జునులుగా పుడతాము, అప్పుడు మీరు అందరూ రాజకన్యలే పుడతారు, నన్ను వరిస్తారు అని చెప్పాడు నారాయణుడు. అప్పుడు ఇక ఊర్వశి నారాయణుని ఆజ్ఞను తిరస్కరించలేక, అంటే వచ్చే జన్మలో నన్ను చేపడతాడు కదా అని భావించి ఆ మాట ఇచ్చాడు కాబట్టి ఊర్వశి సంతోషించి చెలికత్తెలతో కలిసి ఇంద్రుడి దగ్గరకు వెళ్ళింది. ఆ చెలికత్తెలే ద్వాపర యుగంలో రాజకన్యలుగా పుట్టారు. ఈ రాజకన్యలందరినీ కూడా నరకాసురుడు బంధించాడు. అదే 16,000 మంది రాజకన్యలు బంధించాడు నరకాసురుడు. ఆ నరకాసుర వధ తర్వాత మధురా నగరానికి వచ్చి శ్రీకృష్ణుణ్ణి వరించి 16,000 భార్యలుగా విఖ్యాతి పొందారు. ఆయన శ్రీకృష్ణుడు వాళ్ళని స్వేచ్ఛ ఇచ్చాడు. మరి నరకాసురుడిని జైలు నుంచి విడుదలయ్యారు. అయితే వాళ్ళు బయటకు వెళ్ళిన తర్వాత ఆ నరకాసురుని బారిన పడిన వాళ్ళని ఎవరు గౌరవిస్తారు ఆ సమయంలో? అందుకని వాళ్ళు మా గతి ఏమిటి, బాగానే ఉంది ఇప్పుడు దాకా ఈయన ఆధ్వర్యంలో ఈయన బందీలుగా ఉన్నాం, ఇప్పుడు మరి మేమేం చేయాలి, మమ్మల్ని ఎవరు గౌరవిస్తారు, మాకు విలువ ఎలా అంటే అప్పుడు నా దగ్గరే ఉండండి అన్నాడు అనమాట. ఆ రకంగా భార్యలుగా వాళ్ళని స్వీకరించాడు. నా భార్యలుగా అని చెప్పుకుంటే వాళ్ళకి గౌరవం పెరుగుతుంది కదా, అలా భార్యలుగా స్వీకరించాడు. వాళ్ళందరూ కూడా అలా ఆ రాజకన్యలందరూ నరకాసురుని చే బంధింపబడి ఆ చెర నుంచి నరకాసురుని వధ తర్వాత విడువబడి ఆయన భార్యలుగా ఖ్యాతి చెందారనమాట. వీళ్ళందరూ ఎవరయ్యా అంటే పూర్వజన్మలో ఊర్వశి, ఊర్వశి చెలికత్తెలు. వీళ్ళందరూ కూడా ఆయన సృష్టించిన వాళ్ళే, నారాయణుడు సృష్టించిన వాళ్ళేనమాట. అయితే ఒకసారి ప్రహ్లాదుడు బదరికాశ్రమానికి వెళ్ళాడు. మరి ప్రహ్లాదుడి కంటే గొప్ప భక్తుడు మనకి కనపడ్డు కదా సహజంగా. అక్కడ నరనారాయణ చూచాడు, తపం చేసుకున్నాడు.
అంటే తపం చేసుకునే వాళ్ళు నరనారాయణులు. మరి వాళ్ళ దగ్గర విల్లంబులు ఉన్నాయి. అందుకని ప్రహ్లాదుడికి అనుమానం వచ్చి అసలు మీకు తపస్సు చేసుకునే వాళ్ళకి మీకు విల్లంబులు ఎందుకు అన్నాడు. నారాయణుడి కోపం వచ్చింది, ప్రహ్లాదునితో తిరగబడ్డాడు. వాళ్ళిద్దరికీ హోరాహోరీ పోరాటం జరిగింది, నారాయణుడికి ప్రహ్లాదుడికి. ఇద్దరులో ఎవరు ఓడిపోయే స్థితిలో లేరన్నమాట. అది అలా కొనసాగుతూనే ఉంది. అప్పుడు మహావిష్ణువు ప్రత్యక్షమయ్యాడు. ఈ నారాయణుడే ఆ విష్ణువు అని తలంచాడు, తెలుసుకున్నాడు ప్రహ్లాదుడు. అందుచేత పోరు విరమించాడు, ఆయనకి ప్రణమిల్లాడు నారాయణుడికి. ఆ రకంగా ప్రహ్లాదుడికి నారాయణుడు తాను విష్ణువు అంశనే అని తెలిపాడు అనమాట. కాబట్టి ఈ కథ మనకిచ్చే సందేశం ఏంటంటే, మనం ఒక పనిని దీక్షగా చేస్తున్నప్పుడు అనేక ఆటంకాలు కలుగుతాయి. ఆ ఆటంకాలన్నిటినీ కూడా మనం అధిగమించి ఆ పనిలో సఫలమవ్వటానికి మనం దృఢ దీక్షతో పని చెయ్యాలి అని సందేశం అనమాట. ఎందుకంటే నారాయణుల తపస్సును చెడగొట్టడానికి ముందు క్రూరమృగాన్ని సృష్టించాడు, రాళ్లవాను కురిపించాడు, ఇంద్రుడు గాఢాంధకారాన్ని సృష్టించాడు. మరి అయినా వాళ్ళు అదురు బెదురు లేకుండా అలాగే నిలిచి ఉన్నారు. ఆ తర్వాత అన్నిటికన్నా తేలికైంది ఒక అందమైన స్త్రీ కనపడితే పురుషుడికి సహజంగా వచ్చేటువంటి ప్రకోపం, కామ ప్రకోపం కలిగించడానికి అప్సరసలను కూడా పంపించాడు. వాళ్ళని అందానికి మించిన అందం కలిగినటువంటి ఊర్వశిని ఆయన సృష్టించి నాకు ఎలాంటి వాళ్ళు నా దగ్గరే నా పుత్రికలుగా ఉన్నారని తెలియజెప్పాడు. వాళ్ళు సిగ్గుతో వెళ్ళిపోయారు కదా. కాబట్టి ఎన్నో ఆటంకాలు మన పనుల్లో వస్తాయి. ఆ ఆటంకాలన్నిటినీ అధిగమించి మనం ఆ సత్కార్యాన్ని పూర్తి చేయాలనే సందేశం ఈ నరనారాయణ మహర్షుల కథ ద్వారా మనకి బోధపడుతుంది. స్వస్తి.